ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. నలభై రెండు శాతం ఫిట్మెంట్తో PRC అమలు చేయాలంటూ తెలంగాణ గెస్టెడ్ అధికారుల సంఘం డిమాండ్ చేయడం జరిగింది. పెండింగ్లో ఉన్నటువంటి PRC నివేదిక ప్రకారం, అంటే ఇంకా నివేదికలో ఏమీ ఇవ్వలేదు, కానీ నివేదిక ప్రకారం ఉద్యోగులకు నలభై రెండు శాతం ఫిట్మెంట్ ఇచ్చి వెంటనే అమలు చేయాలంటూ తెలంగాణ గెస్టెడ్ అధికారుల సంఘం డిమాండ్ చేయడం జరిగింది. మెదక్ జిల్లా పాపన్నపేట మండలం ఏడుపాయలలో రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించి ఏకగ్రీవంగా పదమూడు తీర్మానాలను ఆమోదించడం జరిగింది. PRC అమలు, పెండింగ్లో ఉన్నటువంటి ఐదు డిఏల విడుదల, ఉద్యోగుల ఆరోగ్య పథకం, సిపిఎస్ రద్దు వంటి అంశాలు తీర్మానాల్లో ఉన్నాయి. సొసైటీల ద్వారా ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని టీజీ అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు డిమాండ్ చేయడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా పనిచేసినటువంటి ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు PRC అనేది చాలా కీలకమైనటువంటి ఆర్థికపరమైన అంశం. ఎందుకంటే ఇప్పటికీ రెండు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. జూలైతోనే రెండు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫోర్ మంత్స్ కూడా ఎక్కువ అయిపోయింది అనమాట, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్. సో కాబట్టి వెంటనే PRC నివేదికను కనుక బహిర్గతం చేసినట్లయితే దాని మీద ఉద్యోగ సంఘాలతో, ఉపాధ్యాయ సంఘాలతో కూడి ఒక చర్చ చేసి ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షన్స్కి సంబంధించి మంచి ఫిట్మెంట్ ప్రకటించే విధంగా ప్రభుత్వంపై మరి ఒక ఒత్తిడి తీసుకొచ్చే పరిస్థితి రావచ్చు. కాబట్టి వెంటనే అది ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయులు అయితే కోరుకుంటడం జరుగుతుంది.